ఈ వీడియో నార్మల్ వీడియో కాదు, మీరు ఆఖరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఏంటంటే పక్షవాతగ్రస్తులు ఈ రోజుల్లో వయసుకు సంబంధం లేకుండా చిన్న వయసు వాళ్ళు కూడా పక్షవాతం వచ్చి మంచానికే పరిమితం అయిపోతున్నారు. ఇక్కడిక్కడ తిరిగి ఎన్ని రకాల మందులు వాడినా కానీ పూర్తిగా నివారణ కావడం లేదు. ఎందుకనగా పక్షవాతం వచ్చినప్పుడు మెదడు నరాల్లో రక్తం గడ్డగట్టి నరములు చచ్చుబడి ఒక కాలు చెయ్యి మొద్దుబారి నరములు బిగుసుకుపోయి నాలుక మందమైపోయి మాట రాక కంటి నుండి నీరు గారుతూ ఎన్నో రకాల ఇబ్బందులకు గురవుతున్నారు. కానీ వీళ్లకు సరి అయినటువంటి చికిత్స లభించక ఎందరో బాధపడుతున్నారు. కనుక నేను చెప్పబోయేది, మీరు ఎక్కడ కానటువంటి మొండి దీర్ఘకాలిక వ్యాధి అయినను మా జైనబ్ ఆయుర్వేద దవాఖానకు సంప్రదించండి. ఇక్కడ 3 తరాల నుండి భారతీయ అనుభవ మూలిక ఆయుర్వేదంతో మా వంశ పారంపర్యముగా మేము చికిత్స చేస్తూ వస్తున్నాము. ప్రకృతి వైద్యమునందు ఎట్టి ఘోర వ్యాధి అయినను నివారణ కావడానికి అవకాశం ఉంది. కానీ సత్వర చికిత్సలో సత్ఫలితాలు ఉంటాయని ప్రతి వాళ్ళు గమనించదగ్గ విషయం. ఇలాంటి వ్యాధిగ్రస్తులు ఎక్కడ నయం కాక మా జైనబ్ ఆయుర్వేద దవాఖానకు వస్తున్నారు. లాస్ట్కు ఎక్కడ మందులు వాడినా ఏమాత్రం ఫలితం కనిపించలేదని చెప్పి లాస్ట్కు ఆశలు వదులుకొని విసిగి వేసారిపోయి దిక్కుతోచని స్థితిలో ఇక్కడికి వస్తున్నారు మా దగ్గరికి. కానీ ఆ దేవుని దయచే ఎందరైతే ఇక్కడికి వస్తున్నారో అందరూ 99% ఇక్కడ నుంచి విముక్తులైపోతున్నారు. కనుక నేను ఇదే చెప్పదలుచుకున్నాను, మీకు ఎక్కడా కాలేదని చెప్పి మీరు నిరాశ చెందొద్దు. మా జైనబ్ ఆయుర్వేద దవాఖానకు రండి, ఒకసారి చూడండి. మీరు చూసిన తర్వాత మీకే అప్పుడు అర్థమైపోతుంది ఇక్కడ ఏముంది. ఎందుకంటే పురాతన అనుభవ ఆయుర్వేదం మేము చేసేది కనుక మీరు ఇక్కడికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఒకసారి రండి. ఈ వ్యాధిగ్రస్తులతో చెప్తున్నాను నేను, ఒక్కసారి వచ్చి మీరు మా ట్రీట్మెంట్ ఏంటి, మా దగ్గర ఉన్న మందులేంటి అనేది మీరు ఒక్కసారి చూడండి. పిడికిలి బిగుసుకున్న పిడికిలికి కేవలం 2 పూటలు మసాజ్ చేస్తే అలాంటి ఆయిల్ కూడా మా దగ్గర తయారవుతుంది. ఎక్కడా తయారు కాక నేను చూడలేదు, అలాంటి ఆయిల్ కూడా ఉంటుంది. మరియు కడుపులోకి మందు ఉంటుంది, పూతకు మసాజ్కు కూడా తైలాలు ఉంటున్నాయి. అలాంటి దాంతో మీకు కేవలం 3 రోజుల్లో తగిన ఫలితం వచ్చేస్తుంది. వెంటనే 3 రోజుల్లో రిజల్ట్ తీసుకోవచ్చు మీరు. కనుక నేను మీకు ఇదే తెలియపరుస్తున్నాను. మీరు అక్కడ ఇక్కడ, అక్కడ కాలేదు, ఇక్కడ కాలేదు, చాలా వరకు డబ్బు ఖర్చు అయిపోయింది కానీ ఎక్కడ కాలేదని నిరాశ చెంది ఇంట్లో కూర్చోవద్దు. ఒక్కసారి మాత్రమే ఇక్కడికి వచ్చి పోండి. అప్పుడు మీకే అర్థమవుతుంది, మీకే తెలుస్తుంది. నేను ఇదే చెప్పదలుచుకున్నాను మీతో. నేను మధ్యలో నేర్చింది కాదు, ఇది మూడో తరం. మాది వంశ పారంపర్యంగా వస్తుంది. అలాంటి వైద్యం అనుభవము ఎందరికో వందలాది మందికి ఇచ్చినటువంటి అనుభవం మాకుంది. ఒక టన్ను శాస్త్ర జ్ఞానం కన్నా ఒక అంశ అనుభవం మిన్న అంటారు పెద్దవాళ్ళు. కనుక మీరు ఒక్కసారి అనుభవమైన వైద్యుల దగ్గరికి ఒక్కసారి వచ్చి ఈ దవాఖాన ఏంది, ఇక్కడ ఎలాంటి మందులు, ఏ విధంగా ఎన్ని రోజుల్లో మనకు ఫలితం వస్తుంది అనేది మీకే అర్థమవుతుంది. నేను చెప్పడంలో ఏం లేదు. కనుక మీరు ఎక్కడికి వెళ్ళే అవసరం లేదు, ఒక్కసారి మాత్రమే రండి.
సరే.